ఇప్పుడు ఫ్రోజన్ షోల్డర్ గురించి మాట్లాడుకుందాం అండి. Ninety two percent of the chronic shoulder pains కరెక్ట్గా ట్రీట్మెంట్ చేస్తే అసలు సర్జరీ అవసరం ఉండకపోవచ్చండి. మీరు ఫస్ట్ డబ్బులు కడతారు, ఆ తర్వాత పది టెస్టులు రాస్తారు, ఆ టెస్ట్లలో రిజల్ట్స్ ఏమవుతాయో. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్ కూడా అంతేనండి. పేషెంట్స్ అందరూ ఇదే లూప్లో తిరుగుతూ ఉంటారు. మీ టైం, డబ్బు అన్నీ పాడవుతూ ఉంటాయి.
So how different is your approach?
ఎవ్వరూ చేయని విధంగా మేము ట్రీట్మెంట్ చేస్తామండి. మూల కారణం ఎక్కడైతే ఉందో అది కనుక్కుని రిలాక్స్డ్గా మీ ఇంటి ముందు ఏసీ బస్సులో పడుకోబెట్టి మరీ ట్రీట్మెంట్ చేస్తాం. స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు హాస్పిటల్ సెటప్ ఉన్న నియో డాక్టర్స్ టీమ్తో మీ ఇంటికి వస్తుంది.
హలో వ్యూవర్స్, ఊహించుకోండి, సంవత్సరాల తరబడి భుజం నొప్పితో మందులు వేసుకుంటూ, ఫిజియోథెరపీ చేయించుకుంటూ, ఎంఆర్ఐ తీసుకుంటూ ఏ పని చేయలేదని విసిగిపోయారా? ఇవన్నీ కాకుండా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అది కూడా కేవలం ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో. ఇంకా మంచి విషయం ఏంటంటే ఈ డాక్టర్స్ మనకి గుమ్మం దాకా వచ్చి మరీ ట్రీట్ చేస్తారు. ఈ రోజు మనతో ఉన్నారు doctor Sahitya, India's best selling author of pain book మరియు woman behind India's first mobile pain clinic. So doctor Sahitya గారికి welcome చెప్పేది. నమస్తే మ్యామ్.
నమస్తే,
డాక్టర్ సాహిత్య గారు ఎలా ఉన్నారు?
I'm good. మీరు ఎలా ఉన్నారు?
I'm good ma'am. So how different is your approach?
Thanks for the introduction అండి.
Thank you ma'am.
Yeah, నేను మిమ్మల్ని స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతాను.
ఓకే.
ఇప్పుడు మీరు స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలనుకోండి, ఫస్ట్ మీరు డబ్బులు కట్టండి, ఆ తర్వాత మీకు ఏం మెనూ పంపించాలో అన్నీ మీకు డిసైడ్ చేసి చెప్తామంటారా?
No.
Obviously no. మీకు ఫస్టే యాప్ ఓపెన్ చేయగానే మెనూ కనిపిస్తుంది, ఎంత ప్రైసింగ్ ఉంది కనిపిస్తుంది, డెలివరీ టైం అన్నీ మీకు ముందుగానే కనిపిస్తాయి.
Yes.
ఎటువంటి దాపరికాలు అయితే ఏమి ఉండవు. It's absolutely transparent. కానీ హెల్త్ కేర్లో అలా ఉండదండి. మీరు ఫస్ట్ డబ్బులు కడతారు, ఆ తర్వాత గంటలు గంటలు ఓపీ కోసం వెయిట్ చేస్తారు, ఆ తర్వాత పది టెస్టులు రాస్తారు. ఆ టెస్ట్లలో రిజల్ట్స్ ఏమవుతాయో అడుగడుగునా మీకు సర్ప్రైజ్లే ఉంటాయండి. టెస్ట్ అన్ని నార్మలే ఉన్నాయనుకోండి, ఈ సెట్ ఆఫ్ పెయిన్ కిల్లర్స్ వాడండి, ఒకవేళ దాంతో తగ్గలేదనుకో ఓ పది ఫిజియోథెరపీ సెషన్లు చేయించుకోండి అంటారు. అది తగ్గలేదనుకో మళ్ళీ రివ్యూ ఫీజు పట్టరండి, మళ్ళీ ఇంకో సెట్ ఆఫ్ టాబ్లెట్స్ ఇస్తాను అని చెప్తారు. ఇది ఎలా ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఓలా క్యాబ్ బుక్ చేసుకుంటాం కదా, సో ఓలా క్యాబ్లో బుక్ చేసుకున్న తర్వాత డ్రైవర్ వచ్చి ఫస్ట్ మీరు ఎక్కండి మేడం, ఎక్కిన తర్వాత మనం రూట్ డిసైడ్ చేద్దాము, రూట్ డిసైడ్ చేసిన తర్వాత అప్పుడు ఎంత అవుతుందో నేను ఖర్చు చెప్తాను అన్నట్టు ఉంటుంది.
<laughs> Yeah.
అంతే కదండి. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్ కూడా అంతేనండి. పేషెంట్స్ అందరూ ఇదే లూప్లో తిరుగుతూ ఉంటారు. వెళ్ళిన చోటల్లా కన్సల్టేషన్స్ అని, స్కాన్లని, మీ టైం, డబ్బు అన్ని పాడవుతూ ఉంటాయి. పోనీ నొప్పి అయినా తగ్గిందా అంటే అలాగే ఉంటుంది. ఇప్పుడు ఫ్రోజన్ షోల్డర్ గురించి మాట్లాడుకుందాం అండి. చాలా మంది డాక్టర్స్ ఏం చెప్తారంటే షుగర్స్ తగ్గించుకోండి ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది అంటారు, లేకపోతే ఫిజియోథెరపీ చేయించుకోండి అని సలహాలు ఇస్తూ ఉంటారు. ఒకవేళ ఇదే నిజమైతే మరి నెలల తరబడి నొప్పి ఎలా భరిస్తారు? వీళ్ళు ఎంత క్రిటికల్ స్టేజ్ లో ఉంటారంటే వాళ్ళు పడుకోలేరు, రాత్రంతా మెలకుగానే ఉంటారు, ఆ భుజం అటువైపు అంతా నొప్పి వచ్చేస్తూ ఉంటుంది, కనీసం తల దువ్వుకోలేరు, షర్ట్ వేసుకోలేరు. ఆఖరికి ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే కనీసం కాఫీ కప్పు కూడా పట్టుకోలేని పరిస్థితికి వచ్చేస్తారండి. అండ్ ఇది కొన్ని ఆల్టర్నేటివ్స్ ఇంకేమున్నాయని ఆలోచిస్తే సర్జరీ ఒకటే ఆల్టర్నేటివ్ కనిపిస్తుంది. అది ఎక్స్పెన్సివ్, రిస్క్ తో కూడింది, రికవరీకి టైం పట్టొచ్చు. కానీ నిజం ఏంటంటే ninety two percent of the chronic shoulder pains correct గా ట్రీట్మెంట్ చేస్తే అసలు సర్జరీ అవసరం ఉండకపోవచ్చండి. మన ప్రాణా పెయిన్ క్లినిక్ లో అసలు ఊహించుకోవాల్సిన అవసరం ఏం లేదు. నొప్పి పెయిన్ కిల్లర్స్ కప్పిపుచ్చాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో నొప్పిని తగ్గిస్తాం. అండ్ హాస్పిటల్ కి వెళ్లాల్సిన అవసరం లేదు, లైన్ లో నిలబడాల్సిన అవసరం అంతకన్నా లేదు.
Just experience the results. State of art infrastructure మరియు హాస్పిటల్ సెటప్ ఉన్న బస్సు ఇంటి ముందు ఆగితే ఎలా ఉంటుందో, లోపల మంచి ఏసీలో అల్ట్రాసౌండ్ లో పిన్ పాయింట్ లొకేషన్ లో ఎక్కడైతే షోల్డర్ టేర్ ఉందో చూపించుకుంటూ ప్రిసైజ్ గా ట్రీట్మెంట్ అక్కడే చేస్తామండి. ఇక మీదట ఇది తగ్గుతుందా తగ్గదా అనే సందేహాలు ఏవి అవసరం లేదు. మూల కారణం ఎక్కడైతే ఉందో అది కనుక్కుని రియల్ టైమ్ స్కాన్ మిషన్ లో ఇమేజ్ చేసుకుంటూ రిలాక్స్డ్ గా మీ ఇంటి ముందు ఏసీ బస్ లో పడుకోబెట్టి మరీ ట్రీట్మెంట్ చేస్తాం. We are not just doctors, we are engineers of pain relief.
So ma'am, మీరు చెప్పిన దాన్ని బట్టి the treatment procedure అంతా చాలా బాగుంది. కానీ ఇంకా స్టిల్ మాకు కొన్ని డౌట్స్ ఉంటాయి. ఇది ఎంతవరకు సేఫ్, ఇది నిజంగా హైజీనికేనా అని. మరి దీనికి మీరు ఏం చెప్తారు?
మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పక్కనున్న వాళ్ళు దగ్గితే మనకు అంటుకుంటుందేమో అని భయపడాలి, కానీ ఇది అబ్సల్యూట్లీ ఇక్కడ మీరు ఒక్కరే ఉంటారు ట్రీట్మెంట్ జరిగేటప్పుడు.
ఓకే.
So it's completely safe. It is safer than hospital చెప్పాలంటే.
ఓకే.
మా నియోలో స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ ఫాలో అవుతామండి. ఫ్యూమిగేషన్ అయితే కంపల్సరీ. ప్రతి టూల్ మేము స్టెరిలైజ్డే వాడతాం. ఇంచ్ బై ఇంచ్ చాలా స్టెరైల్ గా ఉంటుంది లోపలంతా. కొన్ని వేల మంది మమ్మల్ని ట్రస్ట్ చేశారంటే అది లక్ కాదండి. Twenty five old I T professional, ఆయనకి క్రికెట్ ఆడుతూ దెబ్బ తగిలిందన్నమాట.
హుహు.
ఈ షోల్డర్ ఇంజురీ అయింది. అయితే అతనికి గ్యారంటీ సర్జరీ చేయాలి అని చెప్పి వెంటనే నెక్స్ట్ డే సర్జరీకి బుక్ కూడా చేసుకున్నారు ఆయన. మనది యాడ్ చూసి ఒక్కసారి మనం ఇక్కడ ట్రై చేద్దామని చెప్పి వచ్చారు. సో ఆయన ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఇవాళ వన్ మంత్ తర్వాత మోస్ట్ ఆఫ్ the patients నేను వన్ మంత్ తర్వాత రివ్యూకి రమ్మంట, ఎందుకంటే నా అంతటి నేను చూడాలి, లైవ్ గా చూస్తే నాకు satisfy. So two point five lakhs నేను సేవ్ చేసుకున్నాను. Thank you so much madam, this meant world to me అని చెప్తే ఆ రోజు ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ డిఫరెంట్ ఉంటాయి madam.
Yeah!
So these are the few achievements which gives us work satisfaction.
Yes.
మీరు హెల్త్తో జూదం ఆడడం ఆపి మీ రిపోర్ట్స్ మాకు వాట్సాప్ పెట్టండి. మేము మీ పెయిన్ ఏంటి అని డయాగ్నోస్ చేసి ప్రాబ్లం ఏంటని చెప్పి సొల్యూషన్ ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది అన్ని వివరంగా చెప్తాం. No false promises or no hidden cost. మీ నొప్పి తగ్గించడానికి ఒక క్లియర్ ప్లాన్. జస్ట్ టోకెన్ అమౌంట్తో మీరు సర్వీస్ బుక్ చేసుకోండి అండ్ నియో డాక్టర్స్ టీమ్తో మీ ఇంటికి వస్తుంది. ఎవ్వరూ చేయని విధంగా మేము ట్రీట్మెంట్ చేస్తామండి. అండ్ అది ఎలా చేస్తానో నేను ఇప్పుడు మీకు లైవ్లో చూపించబోతున్నాను.
ఓకే.
ఇందాక మనము షోల్డర్ పెయిన్ పేషెంట్ని ఎగ్జామిన్ చేసుకుని అసెస్మెంట్ చేసాం కదా. సో అక్క అతనికి అల్ట్రాసౌండ్ చేసి చూపిస్తున్నాం. చూడండి, అక్కడ అదే మీ ఇంజురీ అనమాట. ఓకే, దాన్ని టెండినోసిస్ అంటారు. సో ఇప్పుడు నేను అక్కడే ప్రొసీజర్ చేస్తున్నాను, ప్రోలోథెరపీ అనేది చేస్తున్నానండి. సో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడికి నా నీడిల్ తీసుకుని వెళ్తున్నాను. ఓకే, చిన్న ఇంజెక్షన్, ఏం కంగారు పడద్దు, రిలాక్స్.
సో అక్కడ నా నీడిల్ కనిపిస్తుంది చూడండి. సూచర్స్ కానీ ఎటువంటి కట్స్ కానీ ఏమీ లేవు. చిన్న స్మాల్ ప్రిక్. మనము వ్యాక్సిన్ తీసుకున్నాం కదా, కరోనా వ్యాక్సిన్, అంతకన్నా చిన్న ప్రిక్ అన్నమాట ఇది. సో మీకు పెయిన్ రిలీఫ్ ఉందా అండి? అదే కదా మీ నొప్పి? Right right. So మిగతావి కూడా అసెస్మెంట్ చేసుకుంటాము. అతని మెయిన్ ఇంజరీ సూప్రాస్పైనటస్ అనే టెండాన్లో ఉంటుంది. So no cuts, no sutures, no hospital stays. అంతా మనం బస్లో మినీ థియేటర్లో చేస్తామండి. Okay, hardly it took fifteen minutes of time. Okay, తగ్గిందా అండి ఇందాక ఇక్కడ నొప్పి? గుడ్. యా, సో చూసారు కదండి ఇవాళ మన షోల్డర్ ప్రొసీజర్. సో పేషెంట్కి ఏదైతే పెయిన్ ఉందో అది సూప్రాస్పైనేటస్ టెండాన్ అంటాము. సో అందులో చిన్ని మినిమల్ ఇంజరీ ఉంది. ఆ ఇంజరీకి నేను ప్రోలోథెరపీ అంటే డెక్స్ట్రో సొల్యూషన్ ద్వారా చేశాను. సో ఇది హీలింగ్ వచ్చేసి ఒక మేబీ ఒక టెన్ డేస్లో ఆయనకి మ్యాక్సిమం బెనిఫిట్ అనేది తెలియడం మొదలవుతుంది. అండ్ ఇప్పుడు పేషెంట్ నడుచుకుంటూ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోతారు.
ఎస్, సో చూసారు కదండి, ఇంకా లీవ్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలా అని వర్షం వచ్చింది కదా అని హాస్పిటల్కి వెళ్ళడం మానాల్సిన అవసరం కూడా లేదు. మీ ఆరోగ్యాన్ని మీ కంట్రోల్లోకి తీసుకుని ఇప్పుడే మీ పెయిన్ నుంచి ఫ్రీడమ్ కోసం చూస్తున్నట్లయితే ప్రాణాకి కాల్ చేయండి.